Welcome to fourth ESTATE NEWS. నేను ప్రియ. జైన , బౌద్ధ మతాన్ని ఆదరించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు డాక్టర్ బోధిహీన్. పెనుగొండ గ్రామం, మండలం సత్యసాయి జిల్లా, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రాయలసీమలో అద్భుతమైన జైన మందిరం శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు డాక్టర్ బోధిహీన్ దర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకృష్ణ దేవరాయలు హిందూ మతాన్ని, జైన మతాన్ని, బౌద్ధ మతాన్ని శ్రమదృష్టితో చూశారని, దానికి ప్రతీకే రాయలసీమలో గొప్ప జైన మందిరం దర్శనమవుతుంది అని ఈ సందర్భంగా తెలిపారు. జైన మందిరం అభివృద్ధి కోసం ఆ గ్రామ పెద్దలైన గ్రామ పెద్దలు తిరుమల శెట్టి, రెడ్డి శేఖర్, లింగంశెట్టి వెంకట్రావు, నాగిశెట్టి మురళీకృష్ణ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
నమో బుద్ధాయ, నమో ధమ్మాయ, నమో సంఘాయ. ఈ రోజున నేను పెనుగొండ మహాపట్నానికి వచ్చాను. ఒకరోజు ఈ దేశాన్ని, ముఖ్యంగా రాయలవారు వెళ్ళిన ప్రదేశంలో ఇక్కడ గొప్ప జైన మందిరాన్ని చూడటం జరిగింది. ఆ జైన మందిరం యొక్క విశిష్టత, దాని గురించి ఇక్కడున్న పురోహితులు వారు చెప్తారు. ఆ వారి మాటల్లోనే మీరు వినండి.
జై జినేంద్రం. ఇది ఇది వచ్చి జైన దేవాలయము. మాకు ఇరవై నాలుగు మంది తీర్థంకరులో ఇరవై మూడో తీర్థంకరుడు పార్శ్వ తీర్థంకరుడు. ఆ దేవాలయాన్ని ఇప్పుడు చూస్తాం రండి. ఈ స్వామి వచ్చి ఇక్కడ ధరణేంద్ర యక్షుడు. ఈయన వచ్చి పార్శ్వ తీర్థంకరుని యక్షుడు అనమాట. ప్రతి తీర్థంకరునికి యక్ష యక్షులు అనేవాళ్ళు ఉంటారు. అట్లా పార్శ్వ తీర్థంకరునికి ధరణేంద్ర యక్ష, పద్మావతి యక్షిని అనమాట. తర్వాత ఇక్కడ చూడండి, వీళ్ళు చవ్వీస్ తీర్థంకరులు. ఇరవై నాలుగు మంది కృతయుగం నుండి మన కలియుగం వరకు నాలుగు యుగాల్లోనూ ఇరవై నాలుగు మంది తీర్థంకరులు వచ్చినారు. దీనిలో ఆఖరి వాడు వర్ధమాన్ మహావీరుడు. ఈయన గౌతమ బుద్ధుని సమకాలీకుడు అనమాట. తర్వాత ఇక్కడ ఆదినాథ స్వామి, ఈ మూర్తి పదహైదు వందల సంవత్సరాల ఈ మూర్తి, ఐదో శతాబ్దంలో అనమాట. పార్శ్వ ఆదినాథ స్వామి మా తొలి తీర్థంకరుడు అనమాట. రండి స్వామి, ఈ పక్క రండి స్వామి. ఈ స్వామి వచ్చి పార్శ్వ తీర్థంకరుడు. ఇది కృష్ణశిల. తర్వాత ఇక్కడ ఒక శాసనం ఉంది. ఆ శాసనం ప్రకారము పదమూడు వందల అరవై ఐదో సంవత్సరంలో ఈ స్వామిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంటే ఆరు వందల యాభై ఏళ్ల క్రితము ఈ దేవాలయము అప్పుడు ప్రతిష్ఠ అయింది స్వామి పార్శ్వ తీర్థంకరుడు. అష్టధాతు మూర్తి అంటే ఎనిమిది ధాతువులతో తయారైంది.
అష్టధాతు ధాతువుల మీద.
చాలా ప్రాచీనమైన మూర్తి.
ఓకే.
రండి.
వచ్చి మహాలక్ష్మి స్వరూపం అన్నమాట. ఈమె పార్శ్వ తీర్థంకరుని యక్షిణి అన్నమాట. ఇట్లా ఇరవై నాలుగు మందికి వేరే వేరే పేర్లతో ఇరవై నాలుగు మంది యక్షులు, ఇరవై నాలుగు మంది యక్షిణీలు ఉంటారు. దీనిలో ముఖ్యంగా ఐదు మందిని మేము చాలా ఇదిగా ఆరాధిస్తామన్నమాట. తర్వాత ఇక్కడ నాగలు ఉన్నాయి. ఇక్కడ నాగలు అతను చెప్పి అక్కడ ఉండే అట్లా మూర్తి స్వామి పార్శ్వ తీర్థంకరుడు.
నాగులు.
అయితే ఇది వచ్చి గ్రీన్ గ్రానైట్ అన్నమాట. ఈయన విశేషం ఏమంటే ఈయన మాతృగర్భంలో ఈ వర్ణంలో పుట్టినాయంట. హరిత వర్ణం అంటారు, ధూమ్ర వర్ణం అంటారు. ఇది చాలా అద్భుతమైన మూర్తి. ఇది వచ్చి పదహారవ శతాబ్దంలో ఇక్కడ మైగ్రేట్ అయింది. కొప్పళ్ళ అనే ఊరు కర్ణాటకలో ఉంది. అక్కడ నుండి మా దేవస్థానానికి సంబంధించిన మేనేజ్మెంట్ వాళ్ళు అక్కడ నుండి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు పదహారవ శతాబ్దంలో. పదకొండవ శతాబ్దం నుండి పదహారు వరకు ఇది కొప్పళలో ఉండే మూర్తి అనమాట. ఇది వచ్చి మూర్తి చిన్నదైనా కీర్తి పెద్దదే. ఇక్కడ ఈయన వచ్చి బ్రహ్మయక్ష స్వామిజీ. బ్రహ్మయక్ష అంటే హిందూ మైథాలజీలో ఉండే బ్రహ్మ కాదు. ఈయన వచ్చి మా పదో తీర్థంకరుడైన శీతల తీర్థంకరుని యక్షుడు అనమాట. ఇప్పుడు మా ఇరవై మూడో తీర్థంకరుడు అయిన పార్శ్వ తీర్థంకరుడికి ధరణేంద్ర స్వామి ఎట్లా అట్లా పదో తీర్థంకరుడు. వృషభ, అజిత, శంభవ, అభినందన, సుమతి, పద్మప్రభ, సుపారిష, చంద్రప్రభ, పుష్పదంత, శీతల పదో తీర్థంకరుని యక్షుడు అనమాట. బ్రహ్మయక్ష మానని యక్షిణి, లైక్ ధరణేంద్ర యక్ష పద్మావతి పార్శ్వనాథ్. ఈయన పార్శ్వతీర్థంకరుడు. ఇది వచ్చి అరవై మూడో సంవత్సరం వరకు ఇక్కడ పెట్టింది. అరవై మూడో సంవత్సరంలో మా దేవస్థానము ఫస్ట్ టైం జీర్ణోద్ధారమయ్య. అప్పుడు ఈ మూర్తి ఇట్లా కింద ఉండకూడదని ఇక్కడ ప్రతిష్ఠ చేసినారు. ఇంకా ఇక్కడ వచ్చి జ్వాలామాలిని అమ్మవారు, ఈమె వచ్చి దుర్గా అంశం అన్నమాట. హిందూయిజంలో దుర్గా అంశము. ఈమె ఈ ఎనిమిదో తీర్థంకరుడు అయిన చంద్రప్రభ తీర్థంకరుని యక్షిణి అన్నమాట. శ్యామ యక్ష జ్వాలామాలిని యక్షిణి, బ్రహ్మ యక్ష మానని యక్షిణి, ధరణేంద్ర యక్ష పద్మావతి యక్షిణి పార్శ్వతీర్థంకరుడు. వీళ్ళు వచ్చి చంద్రప్రభ, పుష్పదంత, శీతల ఎనిమిది తొమ్మిది పదో తీర్థంకరుడు. ఈయన నేమినాథ స్వామి. ఈయన వచ్చి కృష్ణ పరమాత్ముడి సమకాలికుడు.
సమకాలికుడా?
ఈయన ద్వాపరయుగంలో ఉంటాడు. ఈయన ఆయుష్ ప్రమాణం వెయ్యి ఏండ్లు.
ఓ
ద్వాపరం అయ్యేటప్పటికీ ఆయుష్ క్షీణించింది. మన కలియుగంలో మనము నూరేళ్ళకి వెళ్ళిపోతా ఉన్నాం అన్నమాట.
అవును.
ఆయుష్ క్షీణమవుతూ ఉంటుంది. తర్వాత ఈయన మా ఇరవై నాలుగో తీర్థంకరుడు వర్ధమాన్ మహావీరుడు. ఇది ప్రాచీనది. ఈయన రెండో తీర్థంకరుడు అజిత్నాథ్. వీళ్ళంతా కృతయుగం వాళ్ళు. తర్వాత ఇక్కడ అనంతనాథ స్వామి మా పద్నాలుగో తీర్థంకరుడు అన్నమాట.
పద్నాలుగు.
మనకి భాద్రపద మాసంలో అనంత పద్మనాభ వ్రతం అని చేస్తాం.
అనంత లాభం
అప్పుడు మేము ఈ స్వామి ఆరాధన చేస్తాం.
ఆరు
ఇది వచ్చి నందీశ్వరం.
నందీశ్వర.
అంటే వీళ్ళు ఈ పద్ధతికి కూడా భౌతికంగా ఉండారంట.
అవునవును.
నందీశ్వర ద్వీపం అని వాళ్ళకి అక్కడ ఆహారం ఏం అవసరం లేదు, వాళ్ళు అట్లే ఉంటారన్నమాట.
ఆ, అవును, లేదు. అవును అవును.
సంవత్సరానికి మూడు పర్యాయాలు, నాలుగు నెలలకు ఒకసారి ఈ నందీశ్వర ఆరాధన అని చేస్తాం.
ఉమ్,
నాలుగు నెలలకు ఒకసారి, నాలుగు నెలలు, మళ్ళీ నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఎనిమిది రోజులు, మళ్ళీ ఎనిమిది రోజులు, పౌర్ణమి నాడు, పాడ్యమి నుండి పౌర్ణమి వరకు.
అవును.
తర్వాత ఇది స్ఫటికమూర్తి స్వామి, స్ఫటికమూర్తి చాలా కాస్ట్లీ అన్నమాట.
అడిగి. ఆ,
తర్వాత ఇది వచ్చి జినవాణి అంటాం. అంటే మాకు మా గ్రంథాలన్నీ కూడా దేవుడే దేవుడే అందుకని దానికి మేము పిల్లోళ్ళకి అక్షరాభ్యాసం చేయాలంటే ఈ పూజ చేసి అక్షరాభ్యాసం చేస్తాం.
ఆ, దేవుడు, అవును, గ్రంథాలు కూడా దేవుడు. ఓకే. చేసి
ఇది వచ్చి ఋషిమండలం, ఋషిమండలం చాలా ప్రాచీనమైనది.
మళ్ళీ ఆ,
తర్వాత ఇక్కడ ఈయన సిద్ధ పరమేశ్వరి, అంటే ఈ తీర్థంకరులు పంచపరమేశ్వరుని కొలిచినారు, పంచపరమేశ్వరులు ఈయన్ని కొలిచినారు.
ఆ, ఆ, supreme సిద్ధపరమేశ్వర.
So he is the supreme Siddha Parameshwari. వెళ్ళి చదివిస్తే ఇంతవరకు స్వామి.
ఆ, ఓకే.